telangana లో నిఘా వ్యవస్థ వైఫల్యం చెందిందని బీజేపీ mp Konda Vishweshwar Reddy విమర్శించారు. వికారాబాద్ ఘటనను ప్రస్తావిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కలెక్టర్తో పాటు ఇతర అధికారులపై దాడి చేయడాన్ని mp ఖండించారు. భూసేకరణలో రైతులకు మంచి పరిహారం ఇవ్వాలని సూచించారు ఆయన. అలాగే ఫార్మా కంపెనీల ఏర్పాటుకు తాను వ్యతిరేకం కాదని, కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయన్నారు కొండా.
కలెక్టర్ మీద దాడి మన telangana లో అయితే కాకుండా ఎప్పుడు కూడా కాలేదు నాకు తెలిసినంత వరకు. ఏమైనా ఇబ్బందులు ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, ధర్నాలు చేయండి, మ్యాక్సిమం ఏదో ఓ రెండు నిమిషాలు రాస్తారోకోలు చేసినా చేయండి. కానీ ఇదేంది కలెక్టర్ మీద దాడి? ఇదేంది? ఎవరు దీని వెనక ఏ రాజకీయ నాయకుడు ఉన్నా నేను ఖండిస్తాను, మా సొంత పార్టీ వాళ్ళు ఉన్నా కూడా ఖండిస్తాను. అది తప్పు. ఎవరో ఉన్నారు దీని కింద రాజకీయ కుట్ర కూడా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ మీద దాడి అసలు నేను నేను నమ్మలేదు. ఫస్ట్ మన వికారాబాద్ జిల్లా, మన telangana, మన వికారాబాద్ జిల్లాలో ఎవరో గుండాగాలు ఇచ్చేసింది. ఓ ది కథ అయితే డెఫినెట్లీ ఇది పోలీస్ ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అనుకుంటున్నాను. ఆడ ప్రజలకు నష్టం కావాలా లాభం కావాలా? ప్రజలకు నష్టమయ్యేట డెవలప్మెంట్ అంటే తప్పనిసరిగా ఏ రాజకీయ నాయకుడైనా నేను వ్యతిరేకిస్తాను. ప్రజలకు లాభమయ్యేట డెవలప్మెంట్ ఇస్తే నేను సంతోషిస్తాను. ఆ ఉద్యోగులకి కాదు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న హోటల్లో, భూమి ధరలో, లేకుంటే